భగవద్బంధువులందరికీ జై శ్రీరామ్. అద్భుతంగా అలంకరింపబడి మనకు దర్శనమిస్తున్నటువంటి ఈ స్వామి శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి. కాకాని పుణ్యక్షేత్రంలో మరి ఎన్నో తరాల నుండి వెలిసి ఉండి ఇక్కడ భక్తులందరినీ మనందరినీ కూడా అనుగ్రహిస్తున్నటువంటి స్వామి అన్నమాట. ఈరోజు శివరాత్రి సందర్భంగా స్వామివారి యొక్క కళ్యాణ కార్యక్రమాలు మరి రెండు రోజుల పాటు ఇంకా వేడుకలన్నీ పూర్తి చేసుకొని ఈరోజు తెప్పోత్సవం జరుగుతూ ఉంది. చక్కగా పెద్ద కొలనండి, అంటే స్వామివారి పుష్కరిణి లాంటిద పుష్కరిణి దీనిలోనే ఈ తెప్పోత్సవం జరుగుతుంది. అప్పుడే అలంకారం చేసేసారు తెప్పకు. ఇది వచ్చి మరి గంగాహారతి ఇచ్చిన విధంగానే ఇక్కడ కూడా ఈ శివరాత్రి సందర్భంగా ఈ హారతి జరుగుతుందట. మేము కూడా చాలా అదృష్టంగా ఈరోజు ఈ హారతి చూస్తూ ఉన్నాం అనమాట. ఈరోజే జరుగుతుందన్నమాట. చూడండి, గంగాహారతి ఎలా ఉంటుందో అలాగే ఇక్కడ కూడా మరి వేద పండితులు చక్కటి అలంకారంతో అమ్మవారికి అయ్యవారికి ఆ పడవలో అలంకరించబడినటువంటి హంసవాహనం మీద వేంచేపు చేసిన తర్వాత ఈ హారతి ఇస్తూ ఉన్నారనమాట. మేము శ్రీ బాలముకుంద కోలాటం ఈరోజు చక్కగా కోలాటం చేయడానికి మాకు ఆహ్వానం ఇవ్వడంతో ఇక్కడ కోలాటం చేయడానికి వచ్చాము. ఇదైతే ముందు స్వామివారికి ఇవన్నీ మీరు చూసిన తర్వాత కోలాటం చూద్దురు. నిన్నటి రోజున ఉమెన్స్ డే చాలా వైభవంగా పూర్తి చేసుకున్నాము. మరి మరుసటి రోజే ఇది కావడంతో నిన్న అవి ప్రారంభం రెండు వీడియోస్ పెట్టాను, ఈరోజు ఇది పెడుతూ ఉన్నాను అన్నమాట. తర్వాత నేను మిగతావి పెడతాను. ఈరోజే హైదరాబాదు వెళుతూ ఉన్నాను, రేపు దివ్యశాఖతంలో జరిగే సప్తాహంలో పాల్గొనడానికి. ఇక ఊపిరాడకుండా ఈ కార్యక్రమాల్లోనే ప్రస్తుతం ఉన్నాం కాబట్టి కొంచెం లేట్ లేట్గానే వీడియోస్ పెట్టడానికి నాకు కూడా అవకాశం ఉంది. గబగబా చేయలేను కదా మళ్ళీ ఇదంతా కూడాను. సరే, స్వామివారి హారతి చూస్తున్నాం కదా, ఇది మనకు ఒక అదృష్టం అండి. మా బాలముకుంద కోలాట సభ్యులైతే అందరూ ఈ హారతి ముందే ఉన్నారనమాట, ఉండి చూస్తూ ఉన్నారు. అయితే నేను అక్కడికి ఎగుడు దిగుడుగా ఉంది కదా, అందుకని వెళ్ళగలిపోవడంతో ఈ విధంగానే చూసి నేను కూడా స్వామికి నమస్కరించుకుంటున్నాను అనమాట. చక్కగా ఈ హారతి అయిపోయిన తర్వాత స్వామిని ఆ హంసవాహనం మీద ఆ చెరువులో మొత్తం మూడు సార్లు తిప్పారనమాట. ఇంకా అంతసేపు ఇటువైపు కోలాటము, ఇంకొక వైపు భరతనాట్యం, ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అవన్నీ జరిగాయి. ఈ హారతులు పంచహారతులు ఇస్తారు కదా, అట్లా అన్ని రకాల హారతులతోటి స్వామికి ఈ హారతిని ఇచ్చారన్నమాట. కాకాని శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి యొక్క వైభవం ఈరోజు అద్భుతంగా ఉందండి. చూడడానికి రెండు కళ్ళు చాలేదన్నమాట.
మాకు ఇక్కడికి ఆహ్వానించినటువంటి పాలకవర్గానికి అలాగే జీ జేసీ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు ఆ కోలాటంలో తెలియజేశాము. అయితే అక్కడ ఏంటంటే మైక్ సిస్టమ్ కార్డ్లెస్ మైక్ అందుబాటులో లేకపోవడంతో నేనంతా కూడా విడిగా చెప్పడంతో అవేవి కనిపించవు, అందుచేత వివరం తెలియజేస్తూ ఉన్నాను అన్నమాట. ఏది ఏమైనా ఈరోజు జరిగినటువంటి హారతి ఆద్యంతం చూసారా ఎంత జన సందోహం ఉందో. మరి ఈ హారతిని స్వామివారి తెప్పోత్సవాన్ని చూడడానికి ఇంత జనం భక్తులు కలిసి వచ్చారన్నమాట. అది కదలబోతూ ఉంది. ఇంకా అందరూ కూడా ఈ హారతి తీసుకునేటటువంటి ప్రయత్నంలోనే పూర్తిగా నిమగ్నమై ఉన్నారన్నమాట. అయిపోయిందండి, కుంభహారతి ఇస్తూ ఉన్నారు. ఇంకా చివరిగా కుంభహారతి తర్వాత కర్పూర హారతి ఇచ్చేసి ఈ హారతుల కార్యక్రమం పూర్తవుతుంది. ఇది దాదాపు ఆద్యంతం మొత్తం మనకి అరగంట సేపు పట్టింది. కాకపోతే మనం చిన్న చిన్ని క్లిప్సే తీసి క్లుప్తంగా పెడతాం కాబట్టి ఇంత త్వరగా వీడియో అయిపోతుంది అన్నమాట. ఇక చూ ఇకపోతే ఈ కార్యక్రమం చివరి వరకు కూడా ఇది పూర్తిగా చూపటం లేదు, కానీ మనకి కోలాటంలో పాల్గొనడానికి మా భగవద్బంధువులు గుంటూరు నుంచి మా పద్మజ గారు, అలాగే కృష్ణకుమార్ అక్క వీళ్ళంతా వచ్చారు. అలాగే ఈవో జేసీ గారు అయితే ఈ పర్యవేక్షణలో ఉన్నారు, వారు రాలేదులే కానీ మరి చైర్మన్ గారు అలాగే వాళ్ళ ధర్మపత్ని వీళ్ళందరూ కూడా అంతా అయిపోయే వరకు కూడా కూర్చుని కోలాటాన్ని చూసి చాలా బాగుందంటూ అభినందించి చివరిలో మేము భోజనాలంతా చేసే వరకు కూడా ఉండి మమ్మల్ని వెళ్ళే వరకు ఉండారన్నమాట. వారికి మరీ మరీ ఈ వీడియో ద్వారా కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అది ఈవో గారి ఈవో గారు కాదండి, వారు ఇప్పుడు కనిపిస్తున్న వారే చైర్మన్ గారి దంపతులు. మరి ప్రక్కనే మా పద్మజ గారు వారు. ఇది మనకి ఐగిరి నందినిలో చివర ఉండేటటువంటి అమ్మవారి యొక్క అలంకారం ఎంత అద్భుతంగా నా మనసంతా మైమర్చిపోయేటటువంటి అలంకారం అమ్మవారి దర్శనం ఇచ్చేలాగా మా వాళ్ళు ఎంత బాగా సెట్ చేశారనండి. ఇది చివరిలో మేమందరం గ్రూప్ ఫోటో అనమాట. మీరు మీ మిత్రులందరికీ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. నమస్తే, జై.